వీరికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 5. పూర్వభద్ర 4వ పాదం వారు ఆర్థికమైనటువంటి బాధకి గురి కాకుండా ఉండేలా తీసుకునే రుణాన్ని తీర్చగలిగినంత మొత్తంలో మాత్రమే, తగినంత భారం కలిగిన రుణాన్ని మాత్రమే చేయడం చాలా అవసరం అని గమనించాలి. ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు పొరపాటును కూడా అసత్యం ఆడడం ఈ సంవత్సరం మంచిది కాదు. వ్యవహారంలో అసత్యమే ఆడవలసిన పరిస్థితి వస్తే మౌనంగా ఉండండి. ఇంకా గట్టిగా వచ్చినట్లయితే అది అసత్యం అని స్పష్టంగా చెప్తూ నిజమేదో చెప్పివేయండి తప్ప కావాలని ఇబ్బందిని కొని తెచ్చుకోవద్దు. రేవతి నక్షత్రం వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తాము చేసేటటువంటి వ్యాపారం ఏదైతే ఉందో దాని మీద శ్రద్ధని కూడా పెట్టుకోవాలి ఈ సంవత్సరం. శ్రద్ధ లోపం రేవతి నక్షత్రం వారికి కాస్త ఇబ్బందిని కలిగించేటటువంటి అవకాశం ఈ సంవత్సరంలో కనిపిస్తోంది. వీరు సత్యనారాయణ వ్రతాన్ని అతి ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో చేస్తూ ఉంటే చాలా ఆనందంగా వారు అనుకున్నటువంటి కోరికలన్నీ తీరే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.